హాయ్ గైస్, నేను మీ Kalyani Rao. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ video full daily routine video అనమాట. మార్నింగ్ నుంచి మళ్ళీ మార్నింగ్ వరకే వీడియో అనమాట. ఇంట్లో నా పనులు ఎలా నేను చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియో. ఆ రోజు డైలీ రొటీన్ అనమాట. అది కూడా మార్నింగ్ 4:30 నుంచి మళ్ళీ మార్నింగ్ 10:30 వరకు, 10:30 అండి. అంతవరకు అయితే వీడియో షూట్ చేశాను. నా వాయిస్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, కోల్డ్ వల్ల నా వాయిస్ అనేది ఇలా ఉందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ మార్నింగే డైలీలానే ఇంకా 4:30కి అలా లేచి బయట గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నా. క్లీన్ చేసి పెట్టుకొని సింపుల్ రంగోలీ అయితే పెట్టుకున్నా అండి. చిన్న వాకిళ్ళు ఉన్న వాళ్ళకి ఈ డైలీ ముగ్గులు అనేవి మీకు బాగా సెట్ అవుతాయి అన్నమాట. సింపుల్గా చాక్ పీస్తో కూడా వేసుకోవచ్చు. ఫైనల్ అయితే ముగ్గు అనేది ఇలా వచ్చిందండి. సింపుల్గా అయితే వేసుకున్నా. చెప్తున్నాను కదా, ముగ్గు శుద్ధ అనేది నిండుకుంది. ఇంకా తీసుకురమ్మంటున్నాను కానీ టైం లేక అతను కూడా తీసుకురావట్లేదు. ఇంకా ఆ రోజు కూడా అయితే ఒత్తులని విడిచిపెడుతున్నాను. ఇది పూల పాడ్యమి ముందు రోజు అనమాట. 29th day అనమాట. కార్తీక మాసం 29 డే అనమాట. ఇంకా బయట గుమ్మాలు అన్నీ క్లీన్ చేసి రంగోలి పెట్టుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడ వడలు కూడా సర్ది పెట్టేసుకున్నా అండి. ఆ రోజు విడిచిపెట్టుకుందాము లక్షవారం అనేసి అయితే. ఇంకా చిన్న బేషన్ ఉంటుంది కదా, పళ్ళెంలో కాకుండా చిన్న బేషన్లో అయితే వడలు అనేవి విడిచిపెట్టుకుంటున్నాను. ఇవి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చినవే అండి. అప్పుడు పౌర్ణమికి వెళ్ళాను కదా, పౌర్ణమికి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చినవి అలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నా. మినిమం 15 రోజులండి. పౌర్ణమి నుంచి పూలపాడ్యం వరకు 15 రోజులు. ఆ 15 రోజులు కూడా బాగానే ఉన్నాయి. పూలపాడ్యమి ముందు రోజు వీడియో ఇది, కానీ చాలా నీట్గా ఉన్నాయన్నమాట అరటి దవ్వలు. అయితే ఆ అరటి దవ్వలతోనే ఇక్కడైతే దీపారాధన అనేది వడలు అనేవి వెలిగించుకున్నా, వదిలేసాను కూడా. అయితే దీని తర్వాత తులసమ్మ వారికి కూడా నీళ్ళు అయితే వేసేసి తులసమ్మ దగ్గర కూడా ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే తులసమ్మ దీపారాధన అయిపోయిన తర్వాత నమస్కరించుకొని ఇంకా హారతి ఇచ్చుకున్న తర్వాత ఇంటి లోపలికైతే వచ్చేసి లోపల కూడా దీపారాధన చేసుకున్నాను. వాయిస్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఈ వాయిస్ వల్ల అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఇష్టం ఉండట్లేదు. కాకపోతే వీడియోస్ బాగా స్టోరేజ్ ఎక్కువైపోయిందండి, అందుకనే పెట్టేస్తున్నాను వీడియోస్ అయితే. ఇంకా మార్నింగ్ చెప్పాను కదా, తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంట్లో దీపారాధన కూడా అయిపోయింది, ఇంకా హారతి కూడా ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత మార్నింగ్ డైలీ రొటీన్ ఇంకా క్యారేజ్ ఉండి, మీటింగ్ ఏమైనా ఉండి, ఇంకా ఫాస్ట్గా 7కి అలా క్యారేజ్ పెట్టాలి మీటింగ్ టైంలో అంటే ఇంకా డైలీ రొటీన్ అనేది చేంజ్ అవుతుంది. లేకపోతే డైలీ ఇలానే ఉంటుందండి. ఒకవైపు హాట్ వాటర్ పెట్టుకున్నా, ఒకవైపు అయితే టీ పెట్టుకున్నా అనమాట. అయితే మీకు కూడా ఇలా అనిపిస్తుంది లేదని కామెంట్ చేయండి. ఏంటి అంటే మార్నింగ్ గ్యాస్ అంతా క్లీన్ చేసి, గిన్నెలు కూడా క్లీన్ చేసి, నీట్గా సింక్ అంతా ఉంచుతానండి. ఇంకా మార్నింగ్ వంట స్టార్ట్ చేస్తానో లేదో ఫస్ట్ టీ గిన్నె, తర్వాత వాటర్ గిన్నె, తర్వాత ఇంకా రసం పోపు పెడతాం కదా రసం గిన్నె, ఇంకా టీ గ్లాసులు, అలా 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 10, 10:30 అయ్యేసరికి సింక్ నిండిపోతుంది. నాకు అదే ఆశ్చర్యం వేస్తుంది. నైట్ అంతా చేసుకుంటాం కదా, ఇంకా మార్నింగ్ వంట స్టార్ట్ అవుతుందో లేవో గిన్నెలు స్టార్ట్ అయిపోతుంటాయి అని అలా నవ్వుకుంటున్నాం. ఇంకా టీ కూడా పెట్టా అన్నాను కదా, టీ కూడా మరిగిపోయిన తర్వాత ఇంకా కొంచెం ప్రశాంతంగా టీ తాగుదాము. ఇంకా రోజు అయ్యే టైం కానీ ఈ టైంలో ఇంకా వేగంగా అయిపోయిందండి. ఎందుకంటే సారీ ఏం డ్రాప్ చేసుకోలేదు కదా, 5:30కి అలానే అయిపోయింది దీపం అన్నీ కూడా. ఇంకా ధీమాగా టీ తాగుదాము అనేసి అయితే ఇంకా ధీమాగా టీ తాగుతున్నాం అనమాట మా హస్బెండ్తో అలా కబుర్లు చెప్పుకుంటూ. ఇంకా టీ తాగేసిన తర్వాత అతను ఏమంటున్నారంటే, కార్తీక మాసం రేపటితో అయిపోతుంది కదా, ఇంకా డైలీ మళ్ళీ లేట్గానే లేస్తారు, 6కి అలా 6:30కి అలా లేస్తారు కదా అంతమంది కూడా అంటున్నారు. అయితే నేను అన్నాను, అలా ఏం లేదండి, వెంటనే మార్గశిర మాసం వస్తుంది కదా, డైలీ లేవాలనుకుంటున్నాను, అంత వేగంగా కాకపోయినా 4:30కి 5కి అలా లేవాలనుకుంటున్నానంటే సరే సరేలే చూద్దాంలే అంటున్నారు. అదే నవ్వుకుంటూ టీ అయితే తాగుతున్నా. అయితే మీకు కూడా అలా అనిపిస్తుంది అని ఎందుకన్నానంటే గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, మీకు కూడా సింక్ అలానే నిండిపోతుందా, అంత పనే ఉంటుందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఉంటారండి ఖాళీ, నాకు అనిపిస్తుంది ఇలా రోజంతా పని చేస్తూనే ఉంటాను కదా, కొంతమంది ఉంటారు ఆడవాళ్ళు అలా మాట్లాడుతూ ఖాళీగా ఉన్నట్లు నాకు అనిపిస్తారు. అంటే కూర్చుంటారు కామ్గా అలా మొబైల్ చూసుకుంటూ అలా. నాకేంటంటే ఖాళీ దొరికిందంటే వీడియోస్ ఉన్నాయి కదా, వీడియోస్ ఎడిట్ చేసుకోవాలి, లేకపోతే ఇంట్లో ఏదైనా పని ఉంటే చూసుకొని మరీ సర్దుకుంటా. ఇంకా మిగతా వాళ్ళు అలాగా ఖాళీగా ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కడ టైం దొరుకుతుంది మాట్లాడడానికి, కూర్చోడానికి, మొబైల్ చూడడానికి, నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా నైట్ మళ్ళీ పడుకున్నంత వరకు అదే పని ఉంటుంది, ఇంట్లో ఏదో ఒక పని. అదే మీకు కూడా అలా అనిపిస్తుందా ఏంటది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా టీ అవి తాగేసిన తర్వాత ఒకవైపు అయితే పల్లీలు పెట్టేసి పలుకులు కూడా వేయించుకున్నా, ఇంకో వైపు అయితే ఇడ్లీ అయితే పెట్టేసుకున్నా. ఇవన్నీ అయిపోయిన తర్వాత చెప్పాయి కదా గిన్నెలు కుప్పలు కుప్పలుగా ఉంటాయని. ఇంకా టిఫిన్, టీవి, క్యారేజ్వి, ఇంకా రసం పోపు పెడతాయి కదా రసంది, ఇంకా కర్రీ కుక్ చేస్తా కదా, ఆ కర్రీ కుక్ చేసింది వేరుగా కర్రీ ఒక గిన్నెలో ఊడ్చిపెట్టేసి అదొకటి క్లీన్ చేస్తా. ఇంకా ఇడ్లీలు అవి ప్రిపేర్ చేస్తా కదా, చూసారు కదా, ఆ ఇడ్లీలు హాట్ బాక్స్ అని, చట్నీ పోపు పెట్టిన చిన్న కళాయిలు ఉంటాయి కదా అవి, ఇంకా టిఫిన్ తినే ప్లేట్లు అవన్నీ కూడా సింక్ నిండిపోతాయి. ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేయాలి. వీటికి తోటు దీపారాధన చేస్తాం కదా, ముందు రోజు దీపారాధన చేసినవి ఆ సామాన్లు ఉంటాయి అన్నమాట. అయితే గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్నా, అంటే ఇక్కడ క్లీన్ చేస్తున్నా. నాకైతే ఇల్లంతా సర్దుకునేసరికి 11 లోపు అనమాట, 10:30 11 అలా, 11కి అలా వీడియో ఎడిట్ చేసి, 11 నుంచి ఎడిట్ చేసి మళ్ళీ ఆ వీడియో అప్లోడ్ చేసి, అంటే కైన్ మాస్టర్లో ఎడిట్ చేస్తా, ఆ ఎడిట్ చేసింది మళ్ళీ అప్లోడ్ చేయాలన్నమాట. ఆ అప్లోడ్ చేసింది మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేసి అన్నీ చేసేసరికి 12 అలా అవుతుంది. ఆ టైం నుంచి మళ్ళీ తమ్నైల్ క్రియేట్ చేయడం, మళ్ళీ మధ్యాహ్నం బన్నీకి నాకు అన్నట్లు మళ్ళీ రైస్ వేడివేడిగా పెట్టుకుంటా అనమాట. చల్లటిది ఇంకేం తింటాము, వేడిగా పెట్టుకుందామని అలా పెట్టుకుంటా. టైం అంతా అలా అయిపోతుందండి. మళ్ళీ మధ్యాహ్నం గిన్నెలు తోమడం అలా అనమాట, ఖాళీ ఉండదు. ఫైనల్ అయితే గిన్నెలన్నీ ఇన్ని అయితే అయ్యాయి. మొత్తం పూజా సామాగ్రి కూడా క్లీన్ చేసా, వంటగది కిచెన్ టాప్ అన్నీ అయితే క్లీన్ చేసా అనమాట. ఇవన్నీ క్లీన్ చేసుకుంటేనే కొంచెం కూర్చోవాలనిపిస్తుంది అండి ప్రశాంతంగా. ఏవైనా క్లీన్ చేయలేదనుకోండి, ఎక్కడెక్కడ ఉంటున్నాయి కదా, అప్పుడే ఎవరైనా వస్తారేమో, ఏంటి ఈ మేడం గారు ఏంటి ఇల్లు ఇలా ఉంచుకున్నారు అనుకుంటారేమో నా ఫీల్ అది. అయితే ఇంకా నెక్స్ట్ డే పోలుపాడ్యం అని చెప్పాను కదా, నెక్స్ట్ డే కోసం అయితే మా హస్బెండ్ నైట్ ఇవన్నీ తీసుకొచ్చారు. స్వయం పాకం ఇవ్వడానికి బెల్లం, నెక్స్ట్ కొబ్బరికాయ, అరటిపళ్ళు, పోలుపాడ్యం కదా తులసమ్మ దగ్గర కొబ్బరికాయ, ఇంకా పంతులకి టవ్వాలు అవి ఇవ్వడానికి టవ్వాలు, ఇంకా ఫ్రూట్స్ అనమాట, ద్రాక్ష అండ్ కమలా పళ్ళు ఉంటాయి కదా అవి అయితే తీసుకొచ్చారు. ఇంకా నైట్ ఇవి చిన్న వీడియో తీసుకున్న తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదు. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.